ఓం నమో వెంకటేశాయ. మనసులో మర్మమై అనే కీర్తన యొక్క అర్థం తెలుసుకుని తర్వాత కీర్తన విందాం. భావం: మనసులోనే దాగినదై మళ్ళీ బయటపడును నివురుగప్పిన మదము ఊరుకోక. ఆహారం తీసుకునే కొద్దీ కోరికలెక్కువగును. బలమైన కోరికగా స్త్రీలను చూచినంతనే కామము పుట్టును. ఇక వారిని స్పృశించి కౌగిలించి ఉన్నట్లయితే ఆ కామము చచ్చినా దూరమవ్వదు. అడుగు పెట్టితేనే కరుస్తుంది జాగరూకతతో ఉన్న పాము. కానీ పచ్చని బంగారంపై ఆశ మాత్రం పట్టుకుంటే వదిలిపెట్టదు. ఒళ్ళంతా సొమ్ములతో నిండినా, సంపద వెల్లువై ప్రవహిస్తున్నా ఆ ఆశ మాత్రం తొలగిపోదు. ఆహారం వేస్తే భూతం అది తిని మనల్ని వదిలేస్తుంది. కానీ ప్రాయము అలా కాదు. ఆహారముతో ఇంకా ఎక్కువ అవుతుంది. కాంతుల శ్రీవెంకటేశ్వరుడు దయచూపితే సత్వగుణ జ్ఞానం మనలో వృద్ధి చెంది మనకు సహాయమై నిలుస్తుంది. ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు కీర్తన విందాం.
మనసులో మర్మమై మరల పారుచునుండు పొనుగువడ్డ మదము పోవగనీదు. మనసులో మర్మమై మరల పారుచునుండు పొనుగువడ్డ మదము పోవగనీదు. మనసులో మర్మమై మరల పారుచునుండు. తింటేనే విషమెక్కు దిష్టముగా విషలత, కంటేనే వలపెక్కు కాంతలను. తింటేనే విషమెక్కు దిష్టముగా విషలత, కంటేనే వలపెక్కు కాంతలను. అంటి ముట్టి కాగిట నలము కొంటే గనక వంట గలసిన భ్రమమానలేదు. అంటి ముట్టి కాగిట నలము కొంటే గనక మంట గలసిన భ్రమమానలేదు. మనసులో మర్మమై మరల పారుచునుండు పొనుగువడ్డ మదము పోవగనీదు. మనసులో మర్మమై మరల పారుచునుండు. మెట్టితేనే కరచును మెలుపు తోడుత పాము పట్టితే విడువనీదు పచ్చని పైడి. మెట్టితేనే కరచును మెలుపు తోడుత పాము పట్టితే విడువనీదు పచ్చని పైడి. దట్టమై మేన సొమ్ములు తగులుకొంటే గనక తొట్టి వెళ్ళిపోయిన ఆశ తొలగనీదు. దట్టమై మేన సొమ్ములు తగులుకొంటే గనక తొట్టి వెళ్ళిపోయిన ఆశ తొలగనీదు. మనసులో మర్మమై మరల పారుచునుండు పొనుగువడ్డ మదము పోవగనీదు. మనసులో మర్మమై మరల పారుచునుండు. ఆహారము వెట్టితేను అట్టె విడుచు భూతము ఆహారానకు బోదు ఎక్కునట్టే ప్రాయము. ఆహారము వెట్టితేను అట్టె విడుచు భూతము ఆహారానకు బోదు ఎక్కునట్టే ప్రాయము. ఈహల శ్రీ వెంకటేశుడిట్టే కరుణించితేను సాహాయమై వచ్చు తానే సత్వగుణ జ్ఞానము. ఈహల శ్రీ వెంకటేశుడిట్టే కరుణించితేను సాహాయమై వచ్చు తానే సత్వగుణ జ్ఞానము. మనసులో మర్మమై మరల బారుచునుండు పొనుగువడ్డ మదము పోవగనీదు మనసులో మర్మమై మరల బారుచునుండు పొనుగువడ్డ మదము పోవగనీదు మనసులో మర్మమై మరల బారుచునుండు.